హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే స్పెషల్ ఏంటంటే మటన్ కిల్లీ అనమాట. ఈ మటన్ కిల్లీ వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. ఇదేంటంటే బ్లడ్ ఇంప్రూవ్ చేయడానికి, బ్లడ్లో ఇన్ఫెక్షన్స్ అవి ఉన్న కొత్త బ్లడ్ ఇంప్రూవ్ చేయడానికి చాలా పనిచేస్తుంది అనమాట. ఇది ప్రెగ్నెన్సీ వాళ్ళకు కూడా చాలా మంచిది. ఈ కర్రీ ఎలా చేయాలో మనం ఇప్పుడు చూద్దాం. గిన్నె పెట్టేసుకుందాం. ఈ మటన్ కిల్లీని అనమాట శుభ్రం చేసుకుందాం. వాటర్ బాగా మరగాలి. వాటర్లో గల్లుప్పు వేసేసుకోండి, చిటికెడు పసుపు అనమాట. వాటర్ అనేది బాగా మరగాలి. మరిగింది ఫ్రెండ్స్, ఇందులో మటన్ కిల్లీలు వేసేసుకుందాం. సో ఒక టూ మినిట్స్ మరగాలన్నమాట. మినిట్స్ అయింది కదండి, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. దీన్ని ఇట్లా పక్కన పెట్టేసుకుందామండి. త్రీ మినిట్స్ అయిపోయింది కదండి. ఇప్పుడు వీటిని తీసి మనం కూల్ వాటర్ అండి, కూల్ వాటర్లో వేసేసుకోండి. కూల్ వాటర్ అనమాట. ఏంటంటే ఇట్లా కూల్ వాటర్లో వేసుకుంటే ఏమవుతుందంటే పైన ఉన్న తోలు ఉంటుంది కదండి, ఆ తోలు అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి, ఇప్పుడు స్కిన్ మనం పైన ఉన్న స్కిన్ అనేది తీసేద్దాం, ఈజీగా వస్తుంది అనమాట. చూసారా ఎంత ఈజీగా వస్తుందో, నిదానంగానే వచ్చేస్తుంది అనమాట. ఇదేంటంటే మనకి నాజు నాజుగా తగులుతూ ఉంటుంది కర్రీస్లో, అందుకని ఇలా తీసేసుకోవాలి. ఇట్లా తీసేస్తే కూల్ వాటర్లో మనం వేసాం కాబట్టి ఎమ్మటెమ్మట వచ్చేస్తుంది అనమాట. ఇట్లా మొత్తం క్లీన్ చేసేసుకోండి. పైన తోలు మొత్తం తీసేసా. ఇప్పుడు మనం ముక్కలు కట్ చేసుకుందాం అండి. పైన ఏంటంటే డస్ట్ ఉంటుంది కదా, ఆ తోలు అనేది తీసేయాలి. ఇట్లా అన్ని ముక్కలు కట్ చేసేసుకుందాం. ఇట్లా అన్ని ముక్కలు కట్ చేసేసుకుందాం. ముక్కలు అయితే కట్ చేసుకుందామండి. ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ వెలిగించుకుందాం ఫ్రెండ్స్. మట్టి కళాయి పెట్టేసుకుందాం. వేడెక్కాక ఆయిల్ వేసేసుకుందాం. మటన్ కిల్లి అన్నమాట. మేకప్ అయితేనే చాలా బాగుంటాయి, కంపల్సరీ మేకదే ట్రై చేయండి.
బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, ఒక ఇలాచి అన్నమాట, చిన్న ముక్క దాల్చిన చెక్క, కొంచెం సోంపు వేసేసుకోండి, పచ్చిమిర్చి అండి, ఆనియన్స్, కప్ప ఆనియన్స్ అనమాట, సన్నగా కోసేసుకోవాలి. మంచిగా బాగా వేగాలండి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుందామండి. ఉల్లిగడ్డ కొంచెం మగ్గింది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేసుకుందాం. పచ్చివాసన పోయేదాకా వేగాలి. బ్లడ్ బ్లడ్ ఇంప్రూవ్ కావడానికి అయితే చాలా పనిచేస్తుందండి. బ్లడ్ లేని వాళ్ళకి కంపల్సరీ ఇది వండి పెట్టండి, చాలా పనిచేస్తుంది అనమాట. బ్లడ్ తొందరగా ఇంప్రూవ్ అవుతుంది అన్నమాట. చిన్నపిల్లలకు కానీ, ప్రెగ్నెన్సీ లేడీస్కి కానీ, మన లేడీస్కి అయితే మెయిన్ అండి ఇది. ఏ సమస్య ఉన్నా కానీ తిన్నారంటే కనీసం నెలలో ఒక రెండు సార్లు తిన్నారంటే కంపల్సరీ బ్లడ్ పెరుగుతుంది అనమాట. బ్లడ్ ఇంప్రూవ్ ఉంటుంది. పీసీఓడి అలాంటివి ఏమన్నా ఉంటే కంపల్సరీ సెట్ అవుతుంది అన్నమాట. పసుపు వేసేసుకుందామండి. క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ కిల్లి అన్నమాట వేసేసుకుందాం. ఏంటంటే కలబెట్టొద్దు, ఒక టూ మినిట్స్ వరకు మూత పెట్టేసుకోండి. కలబెడితే ఏమవుతుందంటే మొత్తం బ్లడ్ బ్లడ్ అవుతుంది. మూత పెట్టేసుకోండి మంచిగా ఆయిల్లో ఆనియన్స్లో బాగా వేగిపోయినాయి. సరే, వేగిపోయినాయి కదండి. ఇప్పుడు మనం ఏంటంటే ఎమ్మటే ఉడికిపోతాయి అన్నమాట, లివర్ లాగా. ఇందులో మనం టమాటా వేసేసుకుందాం. టమాటా వేసేసుకున్నామండి. ఒక రెండు టమాటా తీసేసుకున్నాం, పెద్ద టమాటా. మీరు కూడా ఒక రెండు టమాటా, మీ ఆప్షనల్ అండి. టమాటా కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఏంటంటే టమాటా వేసుకుంటే సి విటమిన్ కూడా అందుతుంది అన్నమాట. వేసుకుందాం మనం.
గల్లుప్పు అండి సరిపడా. మూత పెట్టేసుకుందామండి. కొంచెం టమాటా మగ్గాక కారం వేసేసుకుందాం. చూద్దామండి. కొంచెం మగ్గింది కదా, కస్తూరి మెంతి అండి కలిపేసుకుందాం. కస్తూరి మెంతి వేసుకున్నాం కదా. కారం వేసేసుకుందామండి. సరిపడినంత కారం. కారం ఎక్కువ తింటా అనుకుంటే ఎక్కువ వేసుకోండి, అయితే తక్కువ తింటాం కాబట్టి మేము తక్కువ వేసేసుకుంటాం. మూత పెట్టేసుకుందాం. చూద్దామండి, ఉడికిపోతుంది కదా. టమాటా మంచిగా ఉడికింది, కారం పట్టింది కదా. మనం ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసేసుకుందాం. ఒక చిన్న గ్లాస్ అన్నమాట. మూత పెట్టేసుకుందాం అండి. ఫైనల్లో గరం మసాలా అన్నమాట, టేస్ట్కి సరిపడా. ఒక టూ మినిట్స్ ఉడికితే అయిపోయినట్టే అండి. పైనంత ఆయిల్ తేలింది కదా, ఉడికిపోయినట్టే అన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్, ఒక టూ మినిట్స్ ఉడకంగానే ఇక బంద్ చేసుకుందాం. అయిపోయిందండి కూర. మనం సర్వ్ చేసుకుందాం. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నా, సర్వ్ చేసుకుందాం.
Tasty tasty మటన్ కిల్లీ curry ready అయిపోయిందండి. కంపల్సరీ ట్రై చేయండి. బ్లడ్ లేని వాళ్ళకి బ్లడ్ ఇంప్రూవ్ అవుతుందన్నమాట. కంపల్సరీ మటన్ కిల్లీ ట్రై చేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.